మన Tollywood ఇండస్ట్రీలో సినీ వారసత్వం కొనసాగుతున్న నేపథ్యంలోనే ఈ మధ్య కాలంలో ప్రముఖ యాంకర్ అయిన సుమా గారి కొడుకు రోషన్ కనకాల కూడా ఇండస్ట్రీలోకి హీరోగా బబుల్ గమ్ సినిమాతో ఎంట్రీ ఇచ్చి అలరిస్తే, మరి ప్రముఖ నేపథ్య గాయని అయిన సునీత గారి కొడుకు అయిన ఆకాష్ కూడా సర్కారు నౌకరి అన్న సినిమాతో Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టాడు. అయితే తన సినిమా జనవరి 1 రోజునే రిలీజ్ అవ్వడం, అంతేకాకుండా మంచి ప్రశంసలను అందుకుంటున్న నేపథ్యంలోనే ఆకాష్ ఎన్నో ప్రముఖ టీవీ ఛానల్స్లో సినిమాకి సంబంధించిన విషయాలు, తన పర్సనల్ లైఫ్కి సంబంధించిన విషయాలను కూడా షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఆకాష్ ఇంటర్వ్యూలో మాట్లాడిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, ఇక ఆకాష్ చెప్పుకొస్తూ తనకి చిన్న వయసులో అంటే 10th class చదివే రోజుల్లో చాలా స్పోర్టివ్గా ఉండేవాట. ఎన్నో స్పోర్ట్స్లో కూడా పాల్గొంటూ ఉండేవాడు. మరోపక్క సినిమాలంటే పిచ్చి. ఎంత పిచ్చి అంటే మెగాస్టార్ చిరంజీవి గారికి వీరాభిమాని. అలా ఆ రోజుల్లోనే చిరంజీవి గారి సినిమాలని వదిలిపెట్టకుండా చూస్తూ ఉండేవాడట. ఇక అప్పటి నుంచి చిరంజీవి గారిలాగా ఓ పెద్ద హీరో అయిపోవాలని అనుకునేవాడట. అలా ఓ రోజు స్కూల్కి వెళ్లే సమయంలోనే తల్లి అయిన సునీత గారితో, అమ్మ పెద్దయ్యి నేను కూడా సినిమాల్లో హీరోనవుతాను అని అన్నట్ట. దానికి సునీత గారు, కాళ్ళు విరక్కొడతాను సినిమాల్లో హీరోనవుతాను అన్నావంటే, ముందు చదువుకో, డిగ్రీ చెయ్యి, ఆ తర్వాత ఆలోచిద్దాం అని చెప్పిందట. అప్పుడు చిన్నపిల్లవాడిని నేను, అంత మెచ్యూరిటీ లేదు. అమ్మ ఆ రోజు ఎందుకందో అర్థం కాలేదు. తర్వాత నేను డిగ్రీ పూర్తి చేసి మెచ్యూరిటీ లెవెల్స్ బాగా పెరిగిపోయిన తర్వాత ఇదే డెసిషన్ని మళ్ళీ అమ్మకి చెప్తే అమ్మ ముందట్లో భయపడింది. సినిమా ఇండస్ట్రీలోకి నువ్వు హీరోగా రావడం ఏంటా అని అనుకుందో ఏమో. పైగా అమ్మ ప్రముఖ సింగరే అయినప్పటికీ మొదటి నుంచి ఈ విషయంలో కాస్తంత తటపటాయిస్తూ ఉండేది. కానీ అమ్మ ఎందుకు అలా అందో పెద్ద అయిన తర్వాత కానీ అర్థం కాలేదు. ఇండస్ట్రీలో ఉన్నంత మాత్రాన సినిమా రంగంలో నిలదొక్కుకొని రావడం మామూలు విషయం కాదు. నిజంగా అమ్మ సింగర్గా ఎన్ని కష్టాలు పడిందో, తనని తాను ప్రూవ్ చేసుకోవడానికి ప్రొఫెషనల్లోనూ పర్సనల్ లైఫ్లోనూ చాలా ఎదుర్కొంటూ ఎంతో ధైర్యంగా అమ్మ మమ్మల్ని పెంచి పెద్ద చేసింది. అమ్మ మా చిన్నప్పటి నుంచి సింగిల్ పేరెంట్గా ఎన్ని ఇబ్బందులు పడ్డా తాను మాత్రం తన ప్రొఫెషన్లో రాణిస్తూ మమ్మల్ని కూడా అలానే పెంచింది. అందుకే అమ్మ అంటే చాలా ఇష్టం. అమ్మలో నచ్చేది ఆ గొప్పతనం, ఆ నిర్భయత్వంగా చాలా కాన్ఫిడెంట్గా ధైర్యంగా సిచ్యువేషన్ని ఫేస్ చేస్తూ ఉంటుంది. ఇలాంటి సమయంలోనే మేమిద్దరము, నేను చెల్లి పెరిగి పెద్దవాడమైన తర్వాత నాకు ఒకానొక సందర్భంలో అనిపించింది ఏంటంటే, ఏదైనా సమయంలో మనం ఏదైనా సాధిస్తే బాగా చేసావు అని వెన్ను తట్టి ప్రోత్సహించే వాళ్ళు ఉండాలి. అలాంటి ఎమోషనల్ సపోర్ట్ ఉండాలి. తనకంటూ ఒకళ్ళు ఉన్నారు అన్న ఎమోషనల్ సపోర్ట్ పిల్లలమైన మేం మాత్రమే కాదు, అమ్మకి ఒక ఎమోషనల్ సపోర్ట్ చాలా అవసరం అని అనిపించింది. అందుకే అమ్మ ఎప్పుడైతే రామ్ గారిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పిందో ముందు నేను అమ్మని ఒక ప్రశ్న అడిగాను, నీకు ఓకేనా అని. అమ్మ దానికి చాలా ధైర్యంగా నన్ను బాగా చూసుకుంటాడు, నేను హ్యాపీగా ఉంటాను అని చెప్పింది. ఇంకా దాంతో అమ్మ హ్యాపీగా ఉంటే మాకు కావాల్సింది ఏముంది, అందుకే నేను చెల్లి ఎస్ అని చెప్పేసి అమ్మకి దగ్గరుండి ఎంతో గ్రాండ్గా పెళ్లి చేయడం జరిగింది. అమ్మ ఇప్పుడు చాలా రిలాక్స్డ్గా ఎంతో హ్యాపీగా ఉంది అని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా తన తండ్రి అయిన రామ్ వీరపనేని గారి గురించి కూడా చెప్పుకొస్తూ, రామ్ వీరపనేని గారు మాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అమ్మ, నేను, అమ్మమ్మ, తాత ఇలా అందరం కలిసే ఉంటాము. నాన్న అప్పుడప్పుడు వస్తూ వెళ్తూ ఉంటారు. ఇక నాన్నతో నేను పెద్దగా మాట్లాడను, ఎందుకంటే నేను ఇంట్రోవర్ట్ని, తొందరగా అందరితో ఎక్కువగా మాట్లాడను. సరిగ్గా నేను ఎలాగా ఉన్నానో నాన్న కూడా అంతే. ఆయన కూడా చాలా ఇంట్రోవర్ట్, ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడరు, పైగా దేంట్లో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వరు. మేము ఇంట్లో వాళ్ళందరం ఆయనతో బాగా కలిసిపోతాము, కానీ నాన్న మాత్రం ఎవరితో అంత ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వరు. కాకపోతే ఆయనతో కలిసి ఉండే టైం మాత్రం చాలా బాగుంటుంది. ఎంతో కూల్గా ఉంటారు. ఆయన చెప్పే విషయాలు వింటూ ఉంటే చాలా ఇంట్రెస్టింగ్గా, ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. చాలా మంచి మనిషి, ఎంతో బాగా మమ్మల్ని చూసుకుంటారు. కోపాలు, తాపాలు, ద్వేషాలు ఇలాంటి ఫీలింగ్స్కి మేము ఎలాంటి తావు ఇవ్వము. ఇవేవీ లేకుండా ఎంతో హ్యాపీగా ఉన్నాము అంటూ ఆకాష్ తాను నటించిన మొదటి సినిమా సర్కారు నౌకరీ సక్సెస్ఫుల్గా సాగుతున్న నేపథ్యంలో ఎప్పుడూ లేని విధంగా తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా తన తల్లి అయిన సునీత గారు, తండ్రి అయిన రామ్ వీరపనేని గారి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.